సార్, ఒక సైడ్ ఏమో హామీల ఆస్పెక్ట్ ఉంది, ఇంకొక సైడ్ ఏమో there is this huge narrative social media కానీ, మీడియా కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ, ఒక చీఫ్ మినిస్టర్కి ఉండాల్సినంత కంట్రోల్ ఆయన సొంత Ministers మీద, ఆయన సొంత గవర్నెన్స్ మీద, అడ్మినిస్ట్రేషన్ మీద లేదా? ఎందుకంటే చాలా విషయాలు ఇంక్లూడింగ్ కార్పొరేషన్స్ ఎట్సెట్రా డిలే అవుతూ వచ్చాయి. ఇంతకుముందు 37 మంది లిస్ట్ ఆల్రెడీ మార్చ్లో అనౌన్స్ అయినప్పటికీ మళ్ళీ కొత్త లిస్ట్ చేస్తారా లేకపోతే జియోలు ఎప్పుడు, చాలా ఇష్యూస్ బయటకు వస్తున్నాయి. మీ ఒపీనియన్ ఏంటి? అంటే ఇప్పుడు బయట నుంచి మీరు చూస్తుంటే కంట్రోల్ ఆయనకు ఆయన సొంత గవర్నమెంట్ మీద ఉందనిపిస్తుందా, లేకపోతే ఇంటర్నలీ ఇప్పుడు కూడా అవుట్ సైడ్ అలాగా ట్రీట్ చేస్తారు?
నేను ఒక మాట, నాకు అదంతా డెప్త్కు పోయి వాళ్ళ గురించి నేను మాట్లాడలేను, కానీ వారికంటే అనేక సంవత్సరాలుగా మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు, వారికంటే అనేక రకాల సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మాది అని చెప్పి బై బర్త్ నుంచే మా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మా కుటుంబాలే కాంగ్రెస్ పార్టీ అంటున్నారు. న్యాచురల్గా డిప్యూటీ సీఎంలు చేసిన ఉన్నారు. కాబట్టి ఒక్క మాట చెప్పాలంటే అలా ఉన్న వాళ్ళు చాలామంది వీరికంటే సీనియర్లు ఉన్నారు. కాబట్టి నువ్వు నాకు చెప్పేది అనే భావన ఉంటుంటుంది. అందుకని ఎవరి మంత్రిత్వ శాఖ వాళ్ళే, ఎవరి పని వాళ్ళే, మరి సమన్వయం ఉందా నాకు తెలియదు. నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, అంటే ఎట్లుంటుంది వీళ్ళ పని విధానం అనేది. ఇప్పుడు మేమున్నాం, జనరల్గా మేము మంత్రులుగా ఉన్నా ఎట్లా ఉన్నా ఏదైనా మీటింగ్లో ఉంటే ఫోన్ ఆన్సర్ చేయకపోవచ్చు, మళ్ళీ వెంటనే వచ్చి మిస్డ్ కాల్స్ గిస్డ్ కాల్స్ చేస్తూ ఉంటాం. ఈ పిర్జాదిగూడ మున్సిపాలిటీలో 85 నుంచి 90 వరకు కొనుక్కున్న భూముల ఇండ్లు, కట్టుకున్న ఇండ్లు కూలగొడుతుంటే నేను కలెక్టర్ గారికి ఫోన్ చేసిన, ఫోన్ చేసి చెప్పిన, కలెక్టర్ నుంచి ఆన్సర్ రాలే. నేను భట్టి విక్రమార్క గారికి ఫోన్ చేసిన, ఎందుకంటే డిప్యూటీ సీఎం కదా అని చెప్పి, ఫోన్ ఎత్తలే. శ్రీధరబాబు గారు ఆ జిల్లా మంత్రి గారు ఫోన్ చేసిన ఎత్తలే. రెవెన్యూ మంత్రి గారికి ఫోన్ చేసిన వారు ఎత్తిండ్రు, నాకు తెలియదు, నాకు ఐడియా లేదు. అప్పటికే కూలిపోయింది, వారు దొరికే వరకు కూలిపోయింది.
డ్యామేజ్ జరిగిపోయింది.
వారు నాకు అంటే ఇంత పెద్ద ఇష్యూ, పేదలకు సంబంధించిన ఇండ్లు కూలగొట్టే విషయంలో మంత్రి గారికి సమాచారం లేదంటే ఇక ఆ ప్రభుత్వం యొక్క పనితీరు ఎట్టుందో మనకు అర్థం కావాలి. ఎవరి ఆదేశాల మేరకు ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మంత్రుల దాకా ఉండాలి, మనకి ఇట్లా జరగబోతుంది మీ అని చెప్పి దాని పూర్వపరాలు, దానివల్ల ఉత్పన్నమయ్యే పరిస్థితులు, దాంట్లో నష్టపోయేటువంటి ప్రజలు ఎవరున్నారు సోయి ఉండాలి కదా కనీసం. ఏది లేదు. అక్కడ కూల్చబడ్డ ఇళ్ళన్నీ కూడా ఎవరికి తెలుసా అండి, నెలకు 500 రూపాయలు చొప్పున ఆనాడు ఇన్స్టాల్మెంట్ కట్టి ఒక 30,000 రూపాయలు కొనుక్కున్న ప్లాట్ అది. 100 గజాల ప్లాటు, 80 గజాల ప్లాటు, ఒక గై కూలగొట్టిండు. కట్టిన ఇల్లు కూడా కూలగొట్టిండండి, బాధ అనిపిస్తుంది. కట్టిన ఇల్లు వాళ్ళు ఎవరు అంటే ఈ టైల్స్ వేసేటోళ్ళు, ఈ ప్లంబింగ్ పని చేసేటోడు, బేకరీలో పని చేసేటోడు, కూరగాయలు అమ్ముకుంటోడు. 80 గజాలు, 100 గజాలు, 120 గజాలు కొనుక్కుంటాడు. ఎవరు ఉంటాడని చెప్పండి? బంజారాస్ కాదు కదా అది. కానీ 500 గజాలు, 1000 గజాలు ఇల్లు కడతారా? ఓ గట్లాంటి పేదల ఇల్లు కూలగొట్టిన వీళ్ళు, గంత దుర్మార్గులు వీళ్ళు.
ఆ ఇష్యూ మీద కూడా మీరు రీచ్ కావడానికి ట్రై చేస్తే మీకు రెస్పాన్స్ టైంకి రాలేదు యాజ్ అన్ ఎంపీ ఆల్సో.
అంటే జనరల్గా ఇట్లాంటి పని జరుగుతున్నప్పుడు అంటే కంట్రోల్ లేదు గవర్నమెంట్ అనేది చెప్తున్నా. అంటే కిందోడు ఎవడో చెప్పినట్టున్నది, వాళ్ళ అధికారులు అడిగితే మాకు ప్రెషర్ ఉంది అంటాడు. ఏం ప్రెషర్ అంటే ప్రెషర్ ఉంది అంటాడు.
నువ్వు పోయినా బానిసవా అంటే మాట్లాడు, ఆన్సర్ లేదు. అంటే ఒక అధికారి ఒక 30-35 సంవత్సరాల వరకు సర్వీస్లో ఉంటాడండి. ఏ అధికారి అయినా కూడా, ఏ అధికారి అయినా బాధ్యత తీసుకున్నప్పుడు రాజ్యాంగబద్ధంగా నడుచుకుంటా అని చెప్పి ప్రామిస్ చేస్తాడండి. కానీ ఇక్కడ వీళ్ళు రాజ్యాంగబద్ధంగా ప్రమాణం చేయబడ్డ ప్రకారం నడవరు వీళ్ళు. పైనుంచి వెళ్ళి ఓ మాజీ ఎమ్మెల్యేనో చోటమోటో నాయకుడో ఇది కులగొట్టు ఇది కులగొట్టు అనగానే ఆ పోతారు, ఆ పోలీసులు చెప్తారు. వాళ్ళు ఎందుకని కూడా అడగరు. వాళ్ళు ఎంఆర్ఓ అడిగిండు కదా, ఆర్డీఓ అడిగిండు కదా అని చెప్పి వాళ్ళు ఫోర్స్ ఇస్తారు. వాళ్ళకు నీతి లేదు, నాకు జాతి లేదు, పాకిస్తాన్ బార్డర్ కదా పెట్టినట్టుగా మరి ఎవరు కూలగొడుతున్నారు, ఎందుకు కూలగొడుతున్నారు, సోయి ఉండాలి వాళ్ళకు కూడా. మరి వాళ్ళు కూడా పోలీసు నౌకరు చేస్తున్నారు, వాళ్ళు కూడా పేదల నుంచి వస్తారు. అదేం లేకుండా టకటక కూలగొట్టిపోయింది.